Hello వేటి family, welcome back to my channel Kousalya Tammisetty. ఈ కాయలు వచ్చేసి మీ ఊర్లో ఏమంటారో నాకు కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఆరు కాకరకాయలు అంటారనమాట. సో ఇవైతే చాలా రేటు ఉన్నాయి. పావు కిలో వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంట. ఇంకా నాకైతే ఫేవరెట్ అనమాట ఇది. సో అందుకని చెప్పి నేనైతే తీసుకున్నాను ఒక పావు కిలో. మార్కెట్లో పక్కన వాళ్ళు వచ్చిన వాళ్ళు అడుగుతున్నారు ఎంత ఎంత అని. పావు యాభై అనగానే ఇంకెళ్ళిపోతున్నారు, అంత పెట్ అంత రేట్ పెట్టుకుంటాం ఎందుకని. బట్ ఎప్పుడన్నా సీజనే కదా, వచ్చినప్పుడు అయితే తీసుకొని తింటాం బెటర్ అని నా ఒపీనియను. కూరగాయలంతా ఎప్పుడు ఉండే కదా, బట్ ఇట్లా ఎప్పుడన్నా సీజన్ అప్పుడు వచ్చినప్పుడు తీసుకొని తింటాం అన్నమాట. మా ఊర్లో అయితే ఇవి మా బాబాయ్ మామయ్య వాళ్ళు అయితే తీసుకొచ్చేవాళ్ళు అనమాట. తీసుకొచ్చి మాకు ఫ్రీగానే ఇచ్చేవాళ్ళు. ఒక కేజీ అట్లా కూడా వచ్చేది మా ఇంటికి అయితే. సైడ్ చిన్న అడవిలాగా ఉండేది, అక్కడైతే ఆరు కాకరకాయలు అలాగే మష్రూమ్స్ కూడా వచ్చేదన్నమాట, నాటువి. మామయ్య వాళ్ళు అయితే తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు మాకు. మా పిల్లలు అలా కాయలను అయితే ముట్టుకున్నారా, ఇవి గుచ్చుకుంటున్నాయని దవాలను విసిరేశారు. మేము ఉండే దగ్గర అయితే సాటర్డే మార్కెట్ పెడతారనమాట. సో పిల్లల్ని అయితే తీసుకొని నేను అలా వెళ్ళాను. దీని కర్రీ అయితే నెక్స్ట్ నేను పోస్ట్ చేస్తాను. వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే ఇచ్చేయండి.